ఏకాత్మత, మానవతావాదం, అంత్యోదయ స్ఫూర్తితో బీజేపీ నలభై ఐదు ఏళ్ల ప్రస్థానాన్ని విజయవంతంగా కొనసాగిస్తుందని, దేశంలో ఏ పార్టీకి లేని విధానం, సిద్ధాంతం బీజేపీకే ఉన్నాయని, ఆ పార్టీ అనుసరించిన విధానాలు, మార్గాలతోనే ప్రపంచంలోనే అత్యధిక కార్యకర్తలు కలిగిన నెంబర్ వన్ పార్టీగా భారతీయ జనతా పార్టీ అవతరించిందని బీజేపీ జిల్లా అధ్యక్షులు గంగాడి కృష్ణారెడ్డి అన్నారు. బీజేపీ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమంలో భాగంగా గావ్ చలో బస్తీ చలో అభియాన్ ప్రోగ్రాం శనివారం వీణవంక మండలంలో పోతిరెడ్డిపల్లి గ్రామంలో జరిగింది. ఇటు ప్రోగ్రాంకు ముఖ్య అతిథిగా హాజరైన ఆయన మాట్లాడుతూ దేశ హితం కోసం పనిచేసే ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ మాత్రమే అన్నారు. ఏకాత్మత, మానవతావాదం, అంత్యోదయ భావనతో ప్రేరణ పొందిన బీజేపీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో వివిధ రాష్ట్రాల్లోని సంకీర్ణ ప్రభుత్వాలతో కలిసి అంత్యోదయ మార్గంలో నిరంతరం ముందు కొనసాగుతుందన్నారు. చిట్ట చివరి పేదల సంక్షేమం, అభివృద్ధి లక్ష్యంగా అంత్యోదయ విధానంతో ఏకాత్మత, మానవతావాదం ఆచరణగా జాతీయవాదమే సిద్ధాంతంగా కొనసాగుతున్న ఏకైక పార్టీ బీజేపీ అన్నారు. నలభై నాలుగేళ్ల కఠోర సినిమా పోరాటం, త్యాగాలతో పార్టీ స్థాయికి ఎదిగిందని, ఈ స్థాయికి పార్టీని తీసుకురావడానికి ఎంతో మంది మహానుభావులు విశేష కృషి చేశారని, వారు పార్టీకి చేసిన సేవలు మరువలేనివని అన్నారు. సబ్కా సాత్ సబ్కా వికాస్ ధ్యేయంగా పనిచేస్తున్న మోదీ ప్రభుత్వ పాలనపై దేశవ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ ఎంతో విశ్వాసం ఉందని, అందుకే వరుసగా మూడోసారి కేంద్రంలో అధికారంలోకి వచ్చిందన్నారు. దేశవ్యాప్తంగా పదహారు రాష్ట్రాల్లో బీజేపీ ప్రభుత్వాలు, ఆరు రాష్ట్రాల్లో భాగస్వామ్య పక్షాలతో కలిపి ప్రభుత్వాలు కొనసాగుతున్నాయని ఈ సందర్భంగా తెలిపారు. తెలంగాణలో భవిష్యత్ అంతా బీజేపీదేనని, రాష్ట్రంలో కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కౌంట్ డౌన్ మొదలైందని ఈ సందర్భంగా తెలిపారు. కార్యక్రమంలో కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
నిలిచిన సైనికుడో నిలువెత్తు రక్షకుడో, నిలిచిన సైనికుడో నిలువెత్తు రక్షకుడో, అక్రమార్కుల పని బట్ట తను విక్రమార్కుడై కదిలాడు, తను విక్రమార్కుడై కదిలాడు. పెద్ద నోట్ల రద్దులు చేసి ఆర్థిక స్థితిగతి దిద్దినడు, ఆర్థిక స్థితిగతి దిద్దినడు. దేవుడు మనిషల్లే మన కోసం పుట్టాడా, దేవుడు మనిషల్లే మన కోసం పుట్టాడా.
కూడా భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు గ్రామాలకి, బస్తీలకి చెలో అనే కార్యక్రమం పేరు మీద కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ మన కలుపల్లె గ్రామంలో ఈ రచ్చబండ కార్యక్రమం అన్ని గ్రామాల్లో, బస్తీల్లో కూడా రచ్చబండ కార్యక్రమం ద్వారా ఇవాళ ఈ పార్టీ గురించి కానీ, కాంగ్రెస్ మోసాల గురించి కానీ, బీఆర్ఎస్ మోసాల గురించి కానీ తెలియజెప్పాలనే ఉద్దేశంతో చిన్న చిన్న రచ్చబండ కార్యక్రమాలు ఏర్పాటు చేయమని చెప్పి పార్టీ పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగా ఇవాళ కల్లుపల్లె మన ఈ చౌరస్తాలో నిలబడి మాట్లాడుకుంటున్నాం. భారతీయ జనతా పార్టీ ఏర్పడి నలభై ఐదు సంవత్సరాలు అయింది. పంతొమ్మిది వందల ఎనభై ఏప్రిల్ ఆరో తారీఖున ఏర్పడడం జరిగింది.
ఏర్పడినటువంటి ఎనభై ఎనభైలో ఏర్పడితే ఎనభై నాలుగులో కేవలం రెండే రెండు ఎంపీలు ఉండే. అందులో మన కలుపల్లె కూడా, అంటే మన కమలాపూర్ పాత కమలాపూర్ నియోజకవర్గం కూడా దాని ఆ రెండిట్లలో ఒక దానిలో భాగంగా ఉండే. ఆనాటి హన్మకొండ పార్లమెంట్లో భాగంగా ఉన్నటువంటి కమలాపూర్ నుంచి కూడా చందుపట్ల జంగారెడ్డి గారు స్వర్గీయ వారు ఇక్కడి నుంచి మనం గెలిపించడం జరిగింది. అంటే భారతీయ జనతా పార్టీ ప్రారంభమైనప్పుడే మన కం మన ఈ వీణవంక మండలం కూడా దానిలో ఒక రెండు స్థానాలు అందించిన దానిలో మన వీణవంక మండలం కూడా ఉన్నది. అదందరూ కూడా మన దానికి అందరూ కూడా మన మండల వాసులందరూ కూడా గర్వపడాల్సిన అవసరం ఉంది. ఇవాళ రెండు స్థానాలు రెండు ఎంపీ స్థానాలతోటి ప్రారంభమైన భారతీయ జనతా పార్టీ ఇవాళ ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా అవతరించింది. కాంగ్రెస్ పార్టీ ఈ దేశాన్ని స్వాతంత్రం వచ్చిన ప్రజలు కూడా పరిపాలించినటువంటి యాభై సంవత్సరాలు పరిపాలించారు. వాళ్ళు వంద సంవత్సరాలు పైబడినటువంటి కాంగ్రెస్ పార్టీ రోజు రోజుకి ఇవాళ గల్లీ పార్టీ అయిపోయింది. ఇలా ఢిల్లీ పార్టీ ఇలా గల్లీ పార్టీ అయిపోయింది. తొమ్మిది రాష్ట్రాల్లో కనీసం వాళ్ళ అడ్రస్ కూడా గల్లంత అయింది. అదే భారతీయ జనతా పార్టీ ఇంతకుముందు నేను చెప్పినట్టు రెండు స్థానాలు ఉంచాలి, ఇలా మూడు సార్లు అధికారంలో చేపట్టారు నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో. ఇలా నరేంద్ర మోడీ గారి మీద ఈ దేశ ప్రజలకు ఉన్నటువంటి విశ్వాసంతో ఇవాళ మూడోసారి అధికారం చేపట్టి ప్రపంచంలోనే భారతదేశానికి మనందరూ కూడా భారతీయులందరూ కూడా ఒక గొప్ప గౌరవం కల్పిస్తున్నారంటే నరేంద్ర మోడీ గారి కారణంగానే ఇలా గౌరవం దక్కుతున్నది. నరేంద్ర మోడీ గారు గత డెబ్బై సంవత్సరాలుగా స్వతంత్రం వచ్చిన డెబ్బై సంవత్సరాలు చేయలేనటువంటి అనేక కార్యక్రమాలు మనము ఊహించినటువంటి మన ఇది కాదు అనుకున్నటువంటి వాటిని కూడా చేసి చూపించిన ఘనత ఎవరిదంటే అది నరేంద్ర మోడీ గారు.